అందరికి వందనాలు. బాగున్నారా? దావీదు గోల్యాతు సంఘటనలో చాలా ఆత్మీయ పాఠాలు దాగి ఉన్నాయి. ఇది కేవలం ఒక చరిత్ర కథ కాదు, ప్రతి విశ్వాసికి ఆత్మీయ యుద్ధానికి దారితీసే మార్గదర్శకం. ఇప్పుడు మనం దీని నుండి నేర్చుకోవలసిన ఆత్మీయ విషయాలను పరిశీలన చేద్దాం. మొదటిగా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ విషయం, దావీదు గోల్యాత్తో యుద్ధం ఒక అంతర్గత యుద్ధానికి ప్రతిరూపం. చాలామంది గోల్యాత్ను బాహ్య శత్రువుగా మాత్రమే చూస్తారు. కాని ఆత్మీయంగా గోల్యాత్ మన అంతర్గత శత్రువులు కూడా అవుతారు. అంటే గర్వం, భయం, కామం, అనుమానం, నిరాశ ఇలాంటివి. దావీదు రాయి గోల్యాత్ నుదుటిపై తగిలినట్లు దేవుని వాక్యము మన ఆలోచనల కేంద్రమైన మనసుపై దాడి చేస్తే ఆ అంతర్గత రాక్షసులు పడిపోతారు. అంతర్గత రాక్షసుల వల్ల మన విశ్వాసం, మనస్సు, సంబంధాలు నాశనమవుతాయి. అంతేకాదు, హృదయాన్ని కలుషితం చేస్తాయి. రెండవదిగా మనం నేర్చుకోవాల్సింది, దావీదు తన బలంపైన కాకుండా దేవుని బలంపైన ఆధారపడ్డాడు. మన జీవితంలో కూడా సమస్యలు గొల్యాతులా కనిపిస్తాయి. వీటిని మన బలంతో కాదు, దేవుని బలంతోనే జయించగలం. మూడవదిగా మనం నేర్చుకోవాల్సింది, ఇశ్రాయేలీయులందరూ గొల్యాతును చూసి భయపడ్డారు. కాని దావీదు దేవుని మీద నమ్మకంతో ముందుకొచ్చాడు. అవును, దేవుడు మనకు పిరికితనం కలిగిన ఆత్మను మనకివ్వలేదు. కాబట్టి మనం భయాన్ని మించి నిలబడాలి. నాలుగవదిగా మనం నేర్చుకోవాల్సింది, దావీదు దగ్గర కత్తి, కవచం ఇలాంటివేమీ లేవు. కాని అతని యొద్ద ఉన్న ఒడిసేల రాయితోనే గొల్యాతును పడగొట్టాడు. మన చేతిలో ఏది ఉన్నా దేవుడు దానిని ఉపయోగించి మహిమ పొందగలడు. ఐదవదిగా మనం నేర్చుకోవాల్సింది, దావీదుని తన అన్నలు ఆయనను తక్కువ చేశారు. కాని దావీదు వెనుకాడలేదు. దేవుని పనిలో నిలబడేవారికి ఎప్పుడూ విమర్శలు వస్తాయి. వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగాలి. ఆరవదిగా మనం నేర్చుకోవాల్సింది, సైన్యములకధిపతియగు యెహోవా పేరట నేను నీమీదికి వచ్చుచున్నాను అని దావీదు గొల్యాతుతో చెప్పాడు. దేవుని నామములోనే శక్తి ఉంది. మనం కూడా ప్రతి ఆత్మీయ యుద్ధంలో యేసు నామంపైనే ఆధారపడాలి. ఏడవదిగా మనం నేర్చుకోవాల్సింది, సింహము ఎలుగుబంటి చేతి నుండి నన్ను తప్పించినట్లు యెహోవా నన్ను ఈ ఫిలిష్తీయుని చేతి నుండి తప్పించును అని దావీదు పలికాడు. అవును, మన జీవితంలో దేవుడు గతంలో చేసిన అద్భుతాలను జ్ఞాపకం చేసుకుంటే నేటి సమస్యలను ఎదుర్కొనే నమ్మకం వస్తుంది. ఎనిమిదవదిగా మనం నేర్చుకోవాల్సింది, దావీదు తాను గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నేర్చుకున్న ఒడిసేల రాయిని వాడాడు. నిజమే, దేవుడిచ్చిన ప్రతిభ, జ్ఞానం, అనుభవాన్ని సరైన సమయంలో వాడితే గొప్ప విజయం వస్తుంది. కాబట్టి ఈ ఎనిమిది అనుభవాలను మన జీవితంలో కలిగి ఉంటే గనుక మనం కూడా దావీదు వలె అన్ని పరిస్థితులలో విజయాన్ని పొందుకుంటాము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కొరకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్.